Team India star allrounder Hardik Pandya Gujarat Titans నుంచి ముంబై ఇండియన్స్లోకి ట్రేడ్ అయినప్పటి నుంచి క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా ఇది పెద్ద ఇష్యూగా మారిపోయింది. ముంబై ఇండియన్స్ జ- జట్టు పెట్టిన చిచ్చుతో రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యాల మధ్య విభేదాలు పెరుగుతున్నాయి. ఐపీఎల్ ఎంట్రీతోనే హార్దిక్ పాండ్యా నాయకత్వంలోని గుజరాత్ టైటన్స్ టైటిల్ గెలిచింది. ఆ తర్వాత సీజన్లో కూడా రన్నరప్గా నిలిచింది. గుజరాత్ టైటన్స్ జట్టును వరుసగా రెండు ఐపీఎల్ ఫైనల్స్లోకి తీసుకువెళ్లిన ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను ట్రేడ్ చేసుకున్న ముంబై ఇండియన్స్ ఐదు సార్లు ముంబై జట్టును ఛాంపియన్గా నిలిపిన రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించింది. రోహిత్ శర్మ స్థానంలో హార్దిక్ పాండ్యాకు ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ బాధ్యతలను అప్పగించింది. కెప్టెన్సీ మార్పుకు గల కారణాన్ని Mumbai team coach Mark Boucher ఇటీవల వివరించినప్పటి నుంచి తీవ్రమైన విమర్శలు ఇంకా ఎక్కువైపోయాయి. రోహిత్ సతీమణి రతికా స- సజ్దే కూడా కోచ్ వ్యాఖ్యలను కొట్టిపడేశాడు. ఇది జరిగిన కొద్ది రోజులకే ఈ ఇద్దరు స్టార్ ప్లేయర్లు రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యాలు ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నట్లు సోషల్ మీడియా వార్తలు కనిపించాయి. ఈ క్రమంలోనే భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేయడంలో ఈ వార్తలు ఆసక్తికరంగా మారాయి. కొంతమంది ఎక్స్ యూజర్లు ఈ ఇద్దరు స్టార్ ప్లేయర్లు ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో అవ్వలేదని చెప్పగా, మరికొంతమంది హార్దిక్ పాండ్యా రోహిత్ శర్మను ఫాలో అవ్వడం మానేశాడని పేర్కొన్నారు. ఇలాగా రకరకాల రూమర్లు రోజుకొక ఆన్సరు వస్తుండడంతో ఇక చాలా పెద్ద గొడవలు అయితే జరుగుతున్నాయన్నమాట. అయితే ఇక హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా పెట్టి సీనియర్ రోహిత్ శర్మను పక్కనకు పెట్టడం కెప్టెన్గా రోహిత్కి అలాగే తన భార్య రితికా సజ్దేష్కి కూడా అస్సలు నచ్చలేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.